హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే జల్లల పులుసు చేయబోతున్నాను. ఇందులో రెండు రకాల జల్లలు ఉంటాయి, తెల్ల జల్లలు, నల్ల జల్లలు. ఈ నల్ల జల్లలు అయితే చాలా బాగుంటాయి టేస్టీగా. ఇప్పుడు ఈ పులుసుకు కావాల్సినవి చూద్దామా. ముందుగా ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. స్టవ్ వెలిగించి నేనైతే జల్లల పులుసుకు కావాల్సింది ఒక బాండే పెట్టాను. అందులో సరిపడగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది, పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసేసాను. పులుసులోకి అదిగో చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో జల్లలు వేస్తున్నాను. ఇందులో రుచికి సరిపడగా ఉప్పు, సరిపడగా కారం, ఇందులో కొంచెం వాటరు వాటర్ కూడా పోసేసాను కదా. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. అది కొంచెం ఉడికేలోపు చింతపండు నానబెట్టాను కదా, అది రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చింతపండు రసం అయితే తీసేసాను. కూర కొంచెం ఉడికిన తర్వాత ఇదిగోండి మసాలా జల్లల పులుసులోకి ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అల్లం, వెల్లుల్లి ఈ ఐదు మాత్రమే నేను మసాలా ప్రిపేర్ చేశాను. జల్లల పులుసు చక్కగా అదిగోండి దగ్గరికి వచ్చేసింది కదా పులుసు అంతా. ఇప్పుడైతే మసాలా వేస్తున్నాను.
ఉప్పు, కారం, చింతపండు రసం, మసాలా కూడా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. నేను వేసినవి అయితే మళ్ళీ ఏం వేయలేదు. చక్కగా పర్ఫెక్ట్గా ఉంది కూర అయితే. జల్లల పులుసు చక్కగా ఉడికిపోయింది కదా. లాస్ట్ ఫైనల్ కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ముందు కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడైతే కొత్తిమీర. మరి జల్లల కూర రెడీ. ఈ జల్లల పులుసు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.